పునర్విభజన చట్టంలోని హామీల అమలు దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. విభజన చట్టంలోని అపరిష్కృత అంశాలపై దృష్టి సారించిన కేంద్రం అమరావతి హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకు తాజాగా ఆమోదం తెలిపింది. సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపకల్పనకు రోడ్లు, ఉపరితల రవాణా సత్వర చర్యలు ప్రారంభించాలని కేంద్ర హోంశాఖ ఆదేశించింది. దీంతో తొందరలోనే Amaravati ring road, Hyderabad regional ring ఉత్తర భాగం నిర్మాణానికి అనుమతులు రాబోతున్నాయి.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని పెండింగ్ అంశాలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ క్రమంలో అమరావతి హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి పచ్చజెండా ఊపింది. ఈ మేరకు డీపీఆర్ రూపకల్పనకు చర్యలు ప్రారంభించాలని హోంశాఖను ఆదేశించింది. ఈ నేపథ్యంలో త్వరలో అమరావతి రింగ్ రోడ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. మరోవైపు తెలంగాణలో ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగానికి అనుమతుల ప్రక్రియ మొదలైంది. ఈ డీపీఆర్ కార్యరూపం దాల్చితే అమరావతి హైదరాబాద్ మధ్య నాలుగు గంటల్లోనే గమ్యస్థానం చేరుకునే అవకాశముంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే అమరావతి ప్రత్యేక రైల్వే లైన్కు కేంద్రం ఆమోదముద్ర వేసింది. ఇందుకు కేంద్రం నిధులను కూడా మంజూరు చేసింది. ఈ లైన్ గురించి భూసేకరణ ప్రక్రియపై ప్రస్తుతం కసరత్తు కొనసాగుతోంది. ఇదే సమయంలో ఏపీలో రిఫైనరీ ఏర్పాటును పరిశీలించాలని పెట్రోలియం శాఖను కేంద్రం ఆదేశించింది. ఈ రిఫైనరీ ఎనభై వేల కోట్ల రూపాయలతో ఏర్పాటయ్యే అవకాశమున్నట్టు తెలుస్తోంది. వీటితో పాటు విభజన చట్టంలోని పలు సమస్యల పరిష్కారానికి పలు శాఖలకు హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు విశాఖ రైల్వే జోన్ పనులు వేగవంతం చేయాలని కేంద్రం ఆదేశించింది. రెండేళ్లలో అక్కడ్నుంచి కార్యకలాపాలు ప్రారంభించాలని రైల్వే శాఖకు కేంద్రం నిర్దేశించింది. ఇక విశాఖ, కర్నూలు, హైదరాబాద్, అమరావతి కారిడార్పై కూడా కసరత్తు కొనసాగుతోంది. అటు పునర్విభజన చట్టం ప్రకారం వెనకబడిన జిల్లాలకు రావాల్సిన నిధుల విడుదలకు చర్యలు తీసుకోవాలని ఆయా శాఖలకు కేంద్ర హోంశాఖ సూచించింది. తెలంగాణ విషయంలో నీతి ఆయోగ్తో చర్చలు చేయాలని స్పష్టం చేసింది. మొత్తానికి ఏపీ విభజన చట్టంలో పెండింగ్లో ఉన్న అనేక సమస్యల పరిష్కారంపై కేంద్రం దృష్టి పెట్టింది. ఈ సమస్యలు పరిష్కారమైతే రెండు రాష్ట్రాలు అభివృద్ధిలో మరింతగా దూసుకుపోయే అవకాశముందని అంచనా వేస్తున్నారు.